లివర్లో పేరుకుపోయిన మలినాన్ని తొలగించే కొన్ని ఫ్రూట్స్ గురించి నేను ఇప్పుడు చెప్పబోతున్నాను అనమాట. దానిమ్మ పండ్లలో విటమిన్లు, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి కాలేయంలోని మలినాలను తొలగిస్తాయి. దానిమ్మ తింటే కాలేయం వాపు కూడా తగ్గుతుంది. ద్రాక్షలో రెస్వెరాట్రాల్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది కణాలని ఆరోగ్యంగా ఉంచుతుంది. ద్రాక్ష తింటే కాలేయం దగ్గర కొవ్వు కరుగుతుంది, మలినాలు తొలగుతాయి. బెర్రీస్, స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్, ఇతర బెర్రీస్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. బెర్రీస్ తింటే కాలేయం సమస్యలు తగ్గుతాయి. యాపిల్, యాపిల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది చెడు కొవ్వును కరిగించడంలో సహాయపడుతుంది. యాపిల్ తింటే కాలేయంలోని మలినాలు తొలగుతాయి. ఫ్యాటీ లివర్ రిస్క్ తగ్గుతుంది. బొప్పాయి, బొప్పాయిలో పైపైన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది జీర్ణ సమస్యల్ని దూరం చేస్తుంది. బొప్పాయిలో ఉన్న విటమిన్ సి, ఫ్లేవనాయిడ్స్ కాలేయంలో పేరుకుపోయిన మలినాల్ని తొలగిస్తాయి. ఆవకాడోలో గ్లూటాథియోన్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది కాలేయం కణాలని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఆవకాడో తింటే కాలేయంలోని మలినాలు సులభంగా బయటకు పోతాయి. నారింజ, నారింజలో విటమిన్ సి కంటెంట్ పుష్కలంగా ఉంటుంది. నారింజ తింటే కాలేయం ఆరోగ్యంగా మారుతుంది. ఫ్యాటీ లివర్ రిస్క్ కూడా తగ్గుతుంది. పుచ్చకాయ, పుచ్చకాయలో నీటి మోతాదు ఎక్కువగా ఉంటుంది. పుచ్చకాయ తినడం వల్ల కాలేయం నుంచి టాక్సిన్లు తొలగుతాయి. ఓవరాల్ హెల్త్ మెరుగుపడుతుంది. నిమ్మకాయ, నిమ్మకాయలో విటమిన్ సి కంటెంట్ పుష్కలంగా ఉంటుంది. నిమ్మరసం తాగటం వల్ల కాలేయంలో పేరుకుపోయిన మలినాలు సులభంగా బయటికి పోతాయి. That's all friends.